ప్రేమ కలిగిన మా తండ్రి, ఇప్పటి వరకు తండ్రి చివరిగా మీరు మాట్లాడిన 4 మాటల గురించి తండ్రి కొద్దిసేపు ధ్యానించాం. ఐదవదిగా మాట్లాడిన మాటను కూడా ధ్యానిస్తుండగా తండ్రి సమయోచితమైన జ్ఞానమును నాకును తండ్రి వింటున్న ప్రతి ఒక్కరికి కూడా బలాన్ని శక్తిని దయచేయండి తండ్రి. మిమ్మల్ని గూర్చిన మాటలు వినాలి అన్న ఆసక్తిని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసుక్రీస్తు వారి జీవితం, ఈ భూమి మీదకు వచ్చిన యేసుక్రీస్తు వారి జీవితం, ఆయన భూమి మీద బ్రతికిన ప్రతి ఒక్క బ్రతుకు, ఈ యొక్క ప్రతి ఒక్క బ్రతుకును గూర్చి, ఆయన చేసే ప్రతి ఒక్క పనిని గూర్చి లేఖనాలలో ముందుగానే రాయబడి ఉంది. ఆయన ఎలా వస్తాడు, ఆయన పుట్టుక ఎలా ఉంటుంది, ఆయన వచ్చాడు అనడానికి ఎన్నో సూచనలు, ఎన్నో ఉదాహరణలు, ఎన్నో ఈ భూమి మీద ఆయన పుట్టేసరికి కనిపిస్తాయి అని, ఆయన యొక్క బ్రతుకు కూడా ఎలా ఉంటుందో, ఎలా బ్రతకాలి అన్నది ముందుగానే లేఖనాల ద్వారా దేవుడు రాయించాడు. అందుకే మోషేయు ప్రవక్తలను ఆయన గూర్చి రాసిన ప్రతి ఒక్క లేఖనం ఎలా నెరవేరిందో యేసుక్రీస్తు వెళ్ళిపోతూ చెప్తాడండి. యేసుక్రీస్తు వెళ్ళిపోతూ ఇదిగో ఏ ఏ ప్రవక్త లేఖనాలు ఎలా నెరవేరాయి, ఎప్పుడు నెరవేరాయి, అవన్నీ కూడా శిష్యులకి చెప్పినట్టు మనకు కనిపిస్తుంటది. అలాగే కీర్తనల గ్రంథము 69వ అధ్యాయం 21వ వచనం. కీర్తనల గ్రంథము 69వ అధ్యాయం 21వ వచనం. కీర్తనల గ్రంథం 69వ అధ్యాయము 21వ వచనం. వారు చేదును
చేదును నాకు ఆహారంగా పెట్టి,
నాకు ఆహారముగా పెట్టిరి,
నాకు దప్పి అయినప్పుడు
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
చిరకను త్రాగ.
ఏం చెప్పాడు యేసుక్రీస్తు? యేసుక్రీస్తు మాటల్లో ఇప్పుడు ఏం చదువుకున్నాం మనం 19:28లో? లేఖనము నెరవేరునట్లు నేను దప్పికొనుచున్నాను. అంటే ఆయన చివరిలో కూడా ఇందాకడు చూసుకుంటే ఒక దొంగను రక్షించడానికి చూస్తున్నాడు, తన తల్లికి దారిని చూపిస్తున్నాడు. అంటే ఆయన చివరగా చేయవలసిన పనులు అన్నీ కూడా చూసుకుంటున్నాడు. ఏదైనా సంపూర్ణం కాలేదా, ఏదైనా ఇంకా చేయవలసిన పనులు ఏమన్నా ఉన్నాయా, అవన్నీ పూర్తి చేస్తున్నట్టు మనకు కనిపిస్తుందండి అక్కడ. అలా ఆయన చూసుకుంటున్నప్పుడు లేఖనాలు కూడా చూస్తున్నాడు ఆయన. ఇదిగో దేవుడు నా కోసం రాయించాడుగా కొన్ని మాటలు, రాయించిన మాటలు ఏవైనా నెరవేరవలసి ఉన్నదా?
ఏదైనా బ్యాలెన్స్ ఉందా ఇంకా నేను చేయవలసిన పని అని ఆలోచించినప్పుడు ఏం కనిపించిందంట? లేఖనంలో రాయించాడు. లేఖనంలో రాయించాడు. యేసుక్రీస్తుకి దాహం వేస్తుంది. ఏమడిగాడు ఆయన? దప్పికొనుచున్నాను, లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను. ఏమండి, అప్పటికే యేసుక్రీస్తుని ఎంతో బాధ పెట్టారు కదండి. నీళ్ళు ఇస్తే అలా సొమ్మేమన్నా పోతుందా ఆలోచించండి. ఆ రోజు ఆ యొక్క మార్గాల్లో తిప్పి సిలువతో ఆయన మార్గాలన్నీ తిప్పి కొండ మీదకి తీసుకెళ్లారు. ఉత్తి కొండ ఎక్కడమే మనకు కష్టం. మామూలుగా ఖాళీ చేతులతో కొండెక్కి దిగమన్నాం అనుకోండి, ఎంత కష్టపడిపోతాం. అలాంటిది యేసుక్రీస్తు ఉత్తి చేతులతో ఎక్కట్లేదు. ఆయన భారం బరువు మోసుకుంటూ, సిలువ మోసుకుంటూ ఆయన ఎక్కుతున్నాడు. అయిపోయింది, సిలువ వేసేశారు, ఇంకా ప్రాణం పోద్ది కదండి. చివరిగా దప్పికొనుచున్నాను అని అడిగినప్పుడు కనీసం నీళ్లు తాగిచ్చే పరిస్థితి కూడా లేదా ఆ రోజు? చూసారండి జనాలు ఎంత క్రూరంగా మారిపోయారో. అలాంటి వారినైనా క్షమించమంది యేసుక్రీస్తు మొదటి మాటలో. అలాంటి వారినైనా? ఏంటండి ఆయన ప్రేమ? తండ్రి చెప్పిన మాటలు, తండ్రి చెయ్యమన్న పనులు ఎడల ఇవి పూర్తి చెయ్యాలి, ఏది వదలకూడదు అని ఏంటి ఆయన యొక్క నిర్ణయం? హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం చెబుతున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం.
కాబట్టి ఆయన లోకమందు
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు.
బలియు అర్పణయు నీవు కోరలేదు నాకు పూర్ణ హోమములు పాప
అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడి ఉన్న ప్రకారము, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని.
నేను దేవా,
యేసుక్రీస్తు చెప్తున్న మాట అండి. ఇందులో రాయబడి ఉందంట, గ్రంథపు చుట్టలో రాయబడి ఉంది. ఎందుకంటే ఈ కాలంలో అంటే పుస్తకాలు వచ్చాయి, కానీ ఒకానొక కాలంలో ఎలా ఉన్నాయి? చుట్టలుగా చుట్టబడి ఉన్నాయి. ఇవి చర్మపు కాగితాలలో రాయబడి ఉండి ఆ కాగితాల్ని ఒక కర్రకి చుట్టడం, లేకపోతే కాగితాన్నే రౌండ్గా చుట్టడం కనిపిస్తుంది. ఆ చుట్టిన దాన్ని ఇలా తీసి చదువుకోవడం గత కాలంలో జరిగింది.
మనం ఇప్పుడు పట్టుకున్న బైబిలే గత కాలంలో అలా ఉంది. అయితే ఈ గ్రంథపు చుట్టలో ఏం రాయించాడంట? యేసుక్రీస్తు గురించి రాయించాడు. ఆ యేసుక్రీస్తు ఏం చేయాలి? ఇదిగో ఈ భూమి మీదకి రావాలి. ఎప్పుడు రావాలి? కుదురుబాటు కాలం రావాలి. ఆయన రావాల్సిన సమయం రావాలి. ముందుగా ఎంతోమంది ప్రవక్తలు రావాలి. వాళ్ళు వచ్చిన తర్వాత కాలానికి మధ్యలో ఎవరు రావాలో తెలుసా? యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రావాలి. వచ్చాడా? వచ్చాడు. వచ్చిన ఆయన ఎందుకు వచ్చాడంట? ఆయన కోసం వచ్చాడా? ఆయన పని ఏమన్నా చేసుకోవడానికి వచ్చాడా? దేవా నీ చిత్తము నెరవేర్చుటకు. ఏంటి ఆయన చిత్తం? ఏంటి ఆయన ఇష్టం? ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరము కూడా ఎందుకు వచ్చామో తెలుసా? దేవుని చిత్తం నెరవేర్చడానికి వచ్చిన వానమే. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఎవరో కారణ జన్ముడే. ఆయన చిత్తం నెరవేర్చడానికి వచ్చిన వారే. ఆయన మన కోసం రాయించిన లేఖనాలు నెరవేర్చడానికి వచ్చిన వారమే మనమందరము. అలాగే యేసుక్రీస్తు కూడా దేవుడు రాయించిన లేఖనాలు నెరవేర్చటకు వచ్చిన ఆయన వచ్చాడు. ఏం చేశాడు? దెయ్యములు వెళ్ళగొట్టాలి, వెళ్ళగొట్టేశాడు. రాయించాడండి పాత నిబంధన కాలంలో. స్వస్థతలు చెయ్యాలి, చేశాడు. కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇవ్వాలి, కళ్ళు లేని వారికి కళ్ళు ఇవ్వాలి, నోరు లేని వారు మాట్లాడాలి. ఇవన్నీ ఏంటనుకున్నారు? పాత నిబంధన కాలంలో దేవుడు ఇదిగో వచ్చింది ఎవరో తెలుసా? యేసుక్రీస్తు, నా ప్రియ కుమారుడు ఈ భూమి మీదకి వచ్చాడు అని ఈ ప్రపంచానికి తెలియడానికి, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు గ్రహించడానికి సాక్ష్యాలుగా సూచనలుగా పెట్టిన అవన్నీ కూడా యేసుక్రీస్తు చేశాడా లేదా ఆలోచించండి. తన జీవిత కాలం అంతా చేస్తానే ఉన్నాడు. మరి అయిపోయింది కదండి. మరి చనిపోయే సమయంలో కూడా దేని గురించి ఆలోచిస్తున్నారు? లేఖనం. లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నాను, నాకు దప్పికవుతుంది. యేసుక్రీస్తుకు తెలియదా వాళ్ళ చేదును ఆహారంగా పెడతారని? యేసుక్రీస్తు ఎవరైనా వాక్యం, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని మనం మాట్లాడుకున్న వాక్యమైన ఆయనకి కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 21వ వచనం తెలియదు? ఆలోచించండి. రాయించాడండి ముందుగా. ఇదిగో నీకు దప్పికైనప్పుడు ఏం ఆహారంగా వస్తుంది? చేదును పెడతారు వాళ్ళు. తెలుసు. తెలిసినా సరే ఏం చేశాడు? లేఖనము నెరవేరాలిగా, నా తండ్రి మాటలు నెరవేరాలి. లేఖనము నెరవేరినట్లు దప్పికొనుచున్నాను. ఆ రోజు ఆయన దాహాన్ని తీర్చగలిగారా అండి?
తీరలేదండి. ఆయన పడ్డ కష్టాన్ని ప్రతి దినము, ప్రతి క్షణము, వారం వారము జ్ఞాపకం చేసుకుని ఏం చేస్తున్నామో తెలుసా? మనం అందరము రొట్టె ద్రాక్ష రసము ప్రభు యొక్క బల్లారాధన కార్యక్రమం చేసుకుంటున్నాం మనం. చక్కగా తాగేస్తాం, చక్కగా తినేస్తాం. కానీ సువార్త ఏం చేస్తున్నాం? దేవుని గురించి ఏం ప్రకటిస్తున్నాం? సాధారణమైన విషయం. ఆయన పడ్డ కష్టం చిన్నదా? మనుషుల్లో ఎవరికైనా సాధ్యమైందా? ఆలోచించండి. చాలా దారుణమైన పరిస్థితి, దారుణమైన ఇబ్బంది ఆ రోజు ఆ కాలంలో ఆయనకు వచ్చింది. అందుకే ప్రార్థన చేయడానికి వచ్చినప్పుడు ఏమంటాడు తెలుసా యేసుక్రీస్తు? ప్రభువా, సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము అంటాడండి. ఎందుకంటే ఆయన పడే బాధలు, ఆయన పడే కష్టాలు, సిలువలో ఆయనకు ఎదురయ్యే ప్రతి ఒక్క సందర్భము కూడా యేసుక్రీస్తుకి లేఖనాలలో ముందే రాయించాడుగా. ఈ అన్ని సందర్భాల్లో తెలిసిన ఆయన, ఇదిగో సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించు, తొలగించు అన్నప్పుడు మళ్ళీ ఏమంటాడు తెలుసా? ఇదిగో అయినను నా ఇష్టం కాదయ్యా, నీ ఇష్టం ప్రకారమే, నీ ఇష్ట ప్రకారమే, ఇదిగో మీరు చేయమన్నట్టే నేను చేస్తా, శ్రమల పాలవుతా, కొరడా దెబ్బలు తింటా, పిడిగుద్దులు తింటా, ముళ్ళ కిరీటం పెట్టుకుంటా, సిలువ ఎక్కుతాను, చివరికి నా ప్రాణాన్ని కూడా అందులో అర్పిస్తాను, నేను ఖచ్చితంగా చేస్తాను అని చేసేసాడండి. ఎవరో చేయగలరు అలాగా ఆలోచించండి. ప్రాణం పెట్టడం కోసమైనా పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడు? పోనీ ప్రాణం పెట్టేది అన్నా మనమైనా మంచోళ్ళమా? పోనీ మారిన తర్వాత అన్నా మంచిగా ఉంటావా? ప్రాణం పెట్టడానికి ఆయన వచ్చినప్పుడు మన బ్రతుకులు ఎలా ఉంటాయి? మంచిగా లేవు. ఆ రోజు ఆ కాలంలో కానీ, ఈ కాలంలో కానీ యేసుక్రీస్తుని తెలుసుకోనంతసేపు ఎన్న మంచి జీవితం ఎన్న గడుపుతారా మనిషి అండి? ఇదిగో ఈ లోకంలో పాపపు జీవితం బ్రతికిన వాళ్ళమే కదండి మనమందరము. ఆ రోజు ఆ కాలంలో ఉన్న ఇశ్రాయేలు బ్రతుకులు కూడా అలాగే ఉన్నాయి. అలాంటి వాళ్ళ కోసం వచ్చాడు యేసుక్రీస్తు. ఇదిగో ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి, భవిష్యత్తులో రాబోయే పుట్టబోయే ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కలగాలి. వాళ్ళందరూ కూడా మారాలి. మారాలి అంటే ఏం చేయాలి? నేను ఈ భూమి మీదకు వచ్చి, యేసుక్రీస్తు అండి ఈ భూమి మీదకు వచ్చి శ్రమల పాలవ్వాలి.
ఎంతో మందికి స్వస్థతలు సూచక్రియలు చెయ్యాలి. ఏ తండ్రిని గూర్చి విలువైన సంగతులు తెలియజేయాలి, సువార్తను ప్రకటించాలి, పరలోకం గూర్చి తెలియజేయాలి. యేసుక్రీస్తు వచ్చేంత వరకు ఎవరికి పరలోకం మీద సరైన అవగాహన లేదు, ఎవరికి నరకం మీద సరైన అవగాహన లేదు, ఎవరికి పరలోకమందున్న కన్న తండ్రి అయిన దేవుని గూర్చి సరిగ్గా తెలియదండి యేసుక్రీస్తు రాకముందు వరకు. అందులో ఆ కొద్దో గొప్ప తెలిసిన అది ఎవరికి? ఇశ్రాయేలుకి మాత్రమే తెలుసు, మిగిలిన వాళ్ళకి అంతగా తెలీదు. కానీ అందరినీ దేవుని దగ్గరికి చేర్చాలి, అందరికీ తండ్రి గురించి తెలియాలి, స్వర్గం గురించి తెలియాలి, నరకంలో పడే బాధ ఏంటో తెలియాలి. ఇదిగో వీళ్ళందరూ పరలోకం వెళ్ళాలి అంటే ఎటువంటి బ్రతుకు వీళ్ళ బ్రతకాలో వీళ్ళందరికీ తెలియాలి. తెలుసుకుని మారాలి. మారి ఇదిగో నాతో పాటు నేను ఎలాగైతే జయించి తండ్రి కుడి పార్శ్వమున నేను ఎలాగైతే కూర్చున్నానో జయించిన ప్రతివాడు కూడా ఇదిగో నాతో పాటు కూర్చోవాలి. ఆయన ఆలోచన అంటే దానికోసమే ఈ భూమి మీద ఆయన ప్రయాస, దానికోసమే ఈ భూమి మీద ఆయన కష్టం, దానికోసమే ఆయన త్యాగం. అందుకే లేఖనములు నెరవేర్చాలి అని కష్టపడుతున్నారు. లేఖనంలో ఉన్న ప్రతి మాటను నెరవేర్చేశాడు. లేఖనము నెరవేరినట్లు దప్పిగొనుచున్నాను. ఆయన దాహాన్ని ఆ రోజు శరీరపరంగా ఉన్న దాహాన్ని తీర్చలేకపోయారు. కానీ ఈ భూమి మీద మనమందరం మారాలి అన్న ఆయన యొక్క ఆశని, మనమందరం దేవుని చెంతకు చేరాలి, మన బ్రతుకులు దిద్దుకోవాలి అన్న ఆశని కోరికని నెరవేర్చేవారిగా ఎన్నో మాటలు మనం వింటున్నాం. వారం వారం మనం వింటున్నాం. ఈరోజు కూడా ఇప్పటి వరకు ఇంచుమించు 5 మాటలు మనం విన్నాం. కాబట్టి మన మనస్సులు దిద్దుకోవాలి, మన మనస్సులు మార్చుకోవాలండి. అప్పుడే దేవుడున్న లోకానికి చేరతాం. ఆయన సిలువలో పడ్డ కష్టానికి, ఆయన అనుభవించిన బాధకి న్యాయం అప్పుడే చేకూరుతుందండి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఇప్పటివరకు తండ్రి కొన్ని మాటలు తండ్రి మేము చెప్పాం తండ్రి. విన్న ప్రతి ఒక్కరూ తండ్రి విని వదిలేసేవారిగా కాక విన్న ప్రతి మాటను గురించి ఆలోచించేవారికి ఉండేలా సహాయం చేయండి తండ్రి. లేఖనములు నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చిన మీరు తండ్రి ప్రతి ఒక్క దానిని తండ్రి నెరవేర్చారు తండ్రి. దానికోసమే తండ్రి మీరు ఆలోచించారు, మమ్మల్ని అందరినీ పరలోకం చేర్చాలి అన్న ఆలోచనతో తండ్రి ఈ భూమి మీద ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు అనుభవించి తండ్రి మా అందరికీ రక్షణ దయచేశారు. అది మేము జ్ఞాపకం ఉంచుకునే వారికి ఉండేలా సహాయం చేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.